లాస్ట్ షాట్ అసలు. ఓకే.
మీరే అండి beautiful. Look at you, look like sunflower.
అయ్యయ్యో Sun.
ఇంత ఎనర్జీ ఎక్కడి నుంచి అండి? చాలా స్పాంటేనియస్గా.
మీరు మీకు ఓ మామూలుగా కాదు అసలు. చూసారా, red black red and black అలా. నా కాంప్లిమెంట్ ఆవిడ ఏదో చేస్తూ ఉంటే మీరు చేయనివ్వలేదు తెలుసా ఇప్పుడు. ఊరికే అందుకే ఆపానంట కౌశిక్ గారు. అనుపమ గారు ప్లీజ్ గో హెడ్.
అందరికీ నమస్కారం. I hope మీ అందరికీ ట్రైలర్ నచ్చింది అనుకుంటున్నాను. నాకు చాలా ఇష్టం ఉన్న జాన్రా హారర్ ఫిల్మ్స్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి, నేను 3-4 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి I started watching horror films. So ఇన్ని ఇయర్స్లో I never got an opportunity. Like ఇంకా ముందు స్టోరీస్ వచ్చాయి, because నా జుట్టు ఇవన్నీ చూసేమో తెలియదు కానీ <laughs> హారర్ మూవీస్ అయితే వచ్చాయి. కానీ ఈ సినిమా మాత్రం కౌశిక్ నాకు వచ్చి చెప్పిన వెంటనే నాకు చాలా నచ్చింది. And to be very very honest, చెప్పిన సగం విషయాలు నాకు అర్థం కాలేదు కానీ ఆ ఫ్లో అయితే చాలా బాగుండింది. అది మీకు నేను ఇప్పుడు చెప్తే అర్థం కాదు, సినిమా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది. కుదిరితే ఒక డిక్షనరీ తీసుకెళ్ళండి, అది హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను నేను. But Kaushik, it was really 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 nice working with you. And ఇట్లాంటి ఒక క్యారెక్టర్ మీరు చెప్పినట్టు ఆ లాస్ట్ షాట్లో అసలు నాకు ఏం చెప్పాలో తెలీదు. అలా నన్ను ఇమాజిన్ చేసుకుని నాకు అలాంటి ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా thanks. And it was so much fun working with Kaushik, ఎందుకంటే he's someone with lot of clarity. అంటే స్క్రిప్ట్లో ఏముందో అదే ఉంది సినిమాలో, like maybe better than that, but అది ఏం కావాలన్నది చాలా క్లారిటీ ఉన్న ఒక మనిషి. అండ్ ఇంకా నన్ను ఇంతలా డబ్బింగ్ స్టూడియోలో టార్చర్ చేసిన వేరే తెలుగు డైరెక్టర్ అయితే లేరు ఇక్కడ. So he's tortured me so much in the dubbing studio, but I really really hope the output is really good. And Sahu గారితో నేను ముందు ఒక ఫిల్మ్ చేశాను, మళ్ళీ I got an opportunity to work with you. It's always nice to work under this production house, and I'm really really happy that I'm a part of this again. And సాయితో రాక్షసుడు, we have done a really good film, and అది చాలా ఒక మెమరబుల్ అయిన film. And years later we're doing something not similar but like of that level, better than that, he's saying. So I'm really, really happy. And to the entire team, each single person, every single person here is very important for the film. ఎందుకంటే ఇది హారర్ ఫిల్మ్ కాబట్టి సీజీ కావచ్చు, the production design కావచ్చు, the coloring, the cinematography, everything, see, everything is important for this film. So మామూలుగా ఒక ఫిల్మ్కి హీరో హీరోయిన్ ఎంత ఇంపార్టెంటో ఈ సినిమాకి every single person is that important is what I feel. So thank you so much to the entire team. And ఈ సినిమా సెప్టెంబర్ 12న రిలీజ్ అవబోతుంది. And I really really hope మీరందరూ థియేటర్కి వచ్చి చూస్తారు అని. And obviously it's like a theatre experience, మీరు ట్రైలర్ చూసినప్పుడే మీకు అర్థమై ఉంటుంది. And once again thank you so much.